ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఎన్టీఆర్ ఊసరవెల్లి సినిమా box office వద్ద ఆశించిన విజయం సాధించలేకపోయింది. ఇటీవల ఒక అభిమాని అలాంటి సినిమా చేయమని కోరగా ఎన్టీఆర్ సానుకూలంగా స్పందించారు. కమర్షియల్గా సక్సెస్ కాని చిత్రాన్ని మళ్లీ తీయాలనడం రిస్క్గా పలువురు భావిస్తున్నారు. కొన్ని సినిమాలు చూడటానికి చాలా బాగున్నా కూడా box office వద్ద commercial success అందుకోలేవు. అలా కమర్షియల్ అందుకోలేకపోవడానికి పలురకాల కారణాలు ఉండొచ్చు. అలా సినిమా బాగుంది అని అభిప్రాయాన్ని క్రియేట్ చేసి commercial success అందుకుని సినిమా ఊసరవెల్లి. Surender Reddy దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా నటించిన సినిమా ఊసరవెల్లి. ఈ సినిమాకు అప్పట్లో మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. కానీ కొన్ని కారణాల వలన ఊహించిన రేంజ్ commercial success అందుకోలేకపోయింది. శ్రీను వైట్ల దర్శకత్వంలో Mahesh Babu నటించిన దూకుడు సినిమా ఏ రేంజ్ సక్సెస్ అయిందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అప్పటివరకు ఉన్న రికార్డ్స్ అన్నిటిని కూడా దూకుడు సినిమా కొల్లగొట్టింది. ఆ సినిమాలో Mahesh Babu పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ముఖ్యంగా తెలంగాణ యాసను Mahesh Babu మాట్లాడిన విధానం చాలామందిని విపరీతంగా ఆకట్టుకుంది. దూకుడు ఆ రేంజ్ సక్సెస్ అవడం వలనే ఊసరవెల్లి సినిమా గురించి బయటకు వినిపించలేదు. ప్రస్తుతం ఎన్టీఆర్ Prashanth Neel దర్శకత్వంలో డ్రాగన్ అనే సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా టైటిల్ను ఈసారి కనుక ఇంకా ప్రకటించలేదు. కానీ ఎస్ఎస్ రాజమౌళి ఒక జపాన్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ టైటిల్ రివీల్ చేశారు. ఈ సినిమా మీద విపరీతమైన అంచనాలు ఉన్నాయి. దీనికి కారణం ప్రశాంత్ వర్మ సక్సెస్ రేట్ కూడా ఒకటి. ఈ సినిమా కోసం విపరీతంగా బరువు తగ్గాడు ఎన్టీఆర్. రీసెంట్గా జరిగిన ఒక ఈవెంట్లో ఎన్టీఆర్ను ఒక అభిమాని అన్న ఊసరవెల్లి లాంటి సినిమా చేయి అన్న అని అడిగారు. వెంటనే ఎన్టీఆర్ దానికి నవ్వుతూ ఊసరవెల్లి లాంటి సినిమా తీద్దాం అని సమాధానం చెప్పారు. కొన్నిసార్లు అభిమానులు కొన్ని కోరికలు కోరడం అనేది సహజంగానే జరుగుతుంది. ఆరెంజ్ సినిమా రీ రిలీజ్ అయినప్పుడు కూడా ఆరెంజ్ రెండు సినిమా తీయమని దర్శకుడు భాస్కర్ను కొంతమంది అభిమానులు సంధ్య థియేటర్లో అడిగారు. వెంటనే భాస్కర్ వద్దు బాబోయ్ అన్నట్లు నమస్కారం పెట్టాడు. అయితే ఊసరవెల్లి లాంటి సినిమా తీసినప్పుడే commercial success అందుకోలేదు. మళ్లీ అలాంటి సినిమా చేద్దామని ఎన్టీఆర్ అంటుంటే అది చాలామందికి రిస్కులా అనిపిస్తుంది. అందుకే కొంతమంది అంత రిస్కు మళ్లీ వద్దులే అన్న అంటూ కామెంట్స్ చేయడం మొదలు పెడుతున్నారు. నేను నీకు మద్యం ఇవ్వడం లేదు, నా సినిమా అలా చూడకు అభిమాని కోరికపై ఊసరవెల్లి లాంటి సినిమా తీద్దామన్న ఎన్టీఆర్ వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. గతంలో సక్సెస్ కాని చిత్రాన్ని మళ్లీ చేయాలనడం కొంతమందికి రిస్క్గా అనిపిస్తుంది. అయితే ఎన్టీఆర్ నిర్ణయం వెనుక వేరే వ్యూహం ఉండొచ్చని కొందరు భావిస్తున్నారు.